హలో భక్తులారా, లలితాంబిక దేవి అనంత శక్తి, అందం, కరుణల సముద్రం. ఆమె అనుగ్రహం పొందాలని ప్రతి భక్తుడి కోరిక. కంచి కామకోటి పీఠాధిపతులు శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు లలితా సహస్రనామంలోని 7 నామాలకు ప్రత్యేక ప్రాధాన్యతనిచ్చారు. ఈ నామాల జపం ఎంతటి ఫలితాలనిస్తుందో తెలుసా? ఈ వీడియోలో ఆ అద్భుతమైన 7 నామాల గురించి తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః. ఈ నామం ద్వారా మహాలక్ష్మిని స్తుతిస్తారు. ఈమె అన్నపూర్ణ, సంపదదాయిని, ధనదాత్రి రూపాలలో భక్తులకు అనుగ్రహం కురిపిస్తారు. ఓం అన్నదాయే నమః. ఈ నామం ద్వారా అన్నపూర్ణ స్వరూపిణిని స్తుతిస్తారు. ఈమె ఆకలితో అలమటించే భక్తులకు ఆహారం అందించి వారి కడుపు నింపుతారు. ఓం వాసుదాయే నమః. ఈ నామం ద్వారా వాసుదేవ స్వరూపిణిని స్తుతిస్తారు. ఈమె భక్తులకు అన్ని కోరికలను తీర్చే శక్తిని అందిస్తారు. సాచామరమావాని సవ్యదక్షిణ సేవితయే నమః. ఈ నామం ద్వారా లలితాదేవిని సేవించే దేవతలను స్తుతిస్తారు. ఈమె వారి అనుగ్రహంతో భక్తులకు సుఖ సంపదలను అందిస్తారు. ఓం కటాక్షకింకరి భూతకమలా కోటి సేవితయే నమః. ఈ నామం ద్వారా లలితాదేవిని సేవించే కోట్లాది కమలాలను స్తుతిస్తారు. ఈమె వారి అనుగ్రహంతో భక్తుల పాపాలను తొలగిస్తారు. ఓం శివ శకిత్రైక్యరూపిణ్యై నమః. ఈ నామం ద్వారా శివశక్తుల స్వరూపిణిని స్తుతిస్తారు. ఈమె భక్తులకు శక్తిని, శౌర్యాన్ని అందిస్తారు. ఓం లాలితాంబికాయై నమః. ఈ నామం ద్వారా లలితాదేవిని స్తుతిస్తారు. ఈమె భక్తులకు అన్ని కోరికలను తీర్చే అమ్మగా అభిమానించబడతారు. ఈ 7 నామాలను ప్రతిరోజూ జపించడం వల్ల భక్తులకు ఐశ్వర్యం, ఆరోగ్యం, సంతోషం, శాంతి లభిస్తాయని నమ్ముతారు. లలితాంబిక దేవి అనుగ్రహంతో మీ జీవితం సుఖ సంపదలతో నిండి శుభం కలగాలి. లలితాంబికాయే నమః. శ్రీలలితా మహాత్రికి నమస్కారాలు. ఈ వీడియో మీకు నచ్చిందా? లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.